హలో అండి, mirchi bajji అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదండి. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు కదండి. కొంతమందికి బయట బండి మీద దొరికే బజ్జీలు చాలా ఇష్టం ఉంటాయి. నాకైతే ఇలా స్టఫింగ్ పెట్టి ఇంట్లోనే ఇలా చేసుకున్న bajji అయితే చాలా ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో mirchi bajji ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. వీడియో అంతా చూసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా పల్లీలను వేయించుకొని పైన పొట్టు తీసేసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. దీనిలోకి ఒక టీ స్పూన్ ఓమా, వాము కూడా అంటారు, ఒక టీ స్పూన్కి ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న మిరపకాయలు ఉంటాయి కదండి, వాటిని రెండు సార్లు బాగా వాష్ చేసుకుని, ఇక్కడ నేను పావు కేజీ మిరపకాయలు తీసుకున్నానండి. సాల్ట్ వేసి ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత చాక్తో ఇలా ఘాటు పెట్టేసుకుని లోపల నుంచి మొత్తం గింజలన్నీ తీసేసుకోవాలి. అసలు గింజలు లేకుండా తీసేసుకోండి. ఇలా తీసుకొని రెడీ చేసుకోవాలి. అన్నీ తీయడం అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీల పొడిని మిర్చిలోకి స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫిల్ చేసుకోవాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని మిర్చీలకి ఇదే విధంగా పల్లీల పిండిని స్టఫ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీల పొడి ఈ మిర్చీలకి సరిపోయిందండి. ఇలా అన్నీ ఫిల్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు శనగపిండిని కలుపుకుందాము. ఒకటిన్నర కప్పులకి శనగపిండిని తీసుకొని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఒక టీ స్పూన్ వాము, కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా అన్నీ వేసుకొని ఇలా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మిర్చికి పిండి అంటుకునేలాగా కలుపుకోవాలి. మరీ జారిపోయేలాగా, మరీ ఎక్కువ పిండి పట్టేలా కాకుండా కరెక్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మిర్చికి బాగా పిండి పడుతుంది. ఇప్పుడు ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత ఒకసారి టెస్ట్ చేసుకొని ఇలా మిర్చిని మొత్తం కంప్లీట్గా ఇలా ముంచి మనం కట్ చేయని సైడు ఇలా గీకి వేసుకున్నట్టయితే మిర్చి లోపల వరకు కాలుతుందండి. మనం కట్ చేసి స్టఫింగ్ పెట్టాం కదా, ఆ వైపు కాకుండా ఇంకొక వైపు గిన్నెకి కాస్త రుద్ది వేసుకుంటే లోపల మిరపకాయ కూడా బాగా వేగుతుంది. ఇప్పుడు ఇలా వేసుకున్న మిర్చీలని మొత్తం వేయించకుండా సగం కంటే ఎక్కువ వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ఇంకొక వాయి మిర్చీలను వేసుకొని ఇలా కొంచెం వేగిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసుకొని, ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ కాలినాయి కదండి ఆ మిర్చీలను మనం పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకొని ఇలా కాల్చుకోవాలి. ఇలా చేయడం వల్ల మిర్చి అనేది క్రిస్పీగా ఉంటుంది, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా బాగుంటుంది. ఈ టెక్నిక్ ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మిర్చీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు లోపల వరకు బాగా వేగుతాయండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన ప్లేట్లో వేసేసుకోవడమే. టిష్యూ మీద వేసుకున్నట్టయితే ఎక్కువ ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం వేసిన స్టఫింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మిర్చిలని స్టఫింగ్ ఉంటుంది కాబట్టి ఇలా తిన్నా సూపర్గా ఉంటాయండి. కొందరికి ఉల్లిపాయ నిమ్మరసం వేసుకొని తినడం కూడా ఇష్టం ఉంటుంది కదండి. మిర్చిని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని దాంట్లోకి ఉల్లిపాయ, వేయించుకున్న పల్లీలు, కొంచెం కొత్తిమీర, పైనుంచి నిమ్మరసం పిండుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈసారి మిర్చిలని ఇలా స్టఫింగ్ పెట్టి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. స్టఫింగ్లోకి చింతపండు కూడా బాగుంటుందండి. ఇంకోసారి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నాకు నచ్చిన విధంగా చేశానండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయకుండా అస్సలు పోకండి. మీలో ఎంతమందికి mirchi bajji అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసి లైక్ మాత్రం కొట్టడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.